హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్లు అలాగే పాత పెన్షన్ల వెరిఫికేషన్ తో పాటు యాభై సంవత్సరాల పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు జనవరి ఒకటో తేదీ నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు ఇప్పటికే ప్రభుత్వం తెలియజేయగా, ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన అర్హతల విషయంలో తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది మనకు డిసెంబర్ రెండో తేదీ నుంచి ప్రారంభించవలసి ఉండగా, ఈ యొక్క వారానికి సంబంధించి కొత్త పెన్షన్ల రిజిస్ట్రేషన్ అనేది ఆలస్యం కాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. మనకు వచ్చే వారం నుంచి రిజిస్ట్రేషన్ జరిగే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి దీనికి సంబంధించి ఎవరికి యాభై సంవత్సరాలు పైబడినట్లయితే పెన్షన్లు వస్తాయి. దీనితో పాటుగా ఒక రేషన్ కార్డులో గరిష్టంగా రెండు పెన్షన్లు శాంక్షన్ చేసే అవకాశం ఉన్నట్లు, ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అంటే ప్రస్తుత ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన అర్హతల్లో స్వల్ప మార్పులు చేసే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏపీ ప్రభుత్వం ఇప్పటికే తాజాగా ఇచ్చిన అప్డేట్ ప్రకారం మనకు ఇప్పటికే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కావాల్సింది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఒక క్లారిటీ అనేది లేకపోవడంతో ఈ యొక్క వారానికి సంబంధించి వాయిదా పడే అవకాశం ఉన్నట్లు, వచ్చే వారం నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా మాత్రమే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభం కాబోతున్నట్లయితే తెలియజేశారు. తప్పనిసరిగా కొత్త పెన్షన్ కి అప్లై చేసుకునే వారికి సంబంధించి ఆధార్ కార్డు వివరాలతో పాటు ఆధార్ కార్డుకి సంబంధించి ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరిగా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీలో మీరు ఏదైనా సరే అడ్రస్ ఇటువంటి మార్చుకున్నట్లయితే ప్రాబ్లం లేదు. మీ యొక్క వయసు అనేది మార్చుకున్నట్లు కనుక గుర్తించినట్లయితే మాత్రం మీకు పెన్షన్ అయితే రాదు. అంటే మీ యొక్క వయసు అనేది తక్కువ ఉన్నట్లయితే ఎక్కువగా కనుక చూపించుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీకు ఈ యొక్క పెన్షన్ అనేది రిజెక్ట్ అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మీ యొక్క లేటెస్ట్ గా అంటే ఈ యొక్క నెలలో తీసుకున్న ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ కి సంబంధించిన అప్లికేషన్ మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీకు సంబంధించిన ఆధార్ కార్డు జెరాక్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటుగా మనకు రిజిస్ట్రేషన్ చేసే సమయంలో తప్పనిసరిగా మీకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరైతే సబ్మిట్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ యొక్క క్యాస్ట్ ను బట్టి మనకు సంబంధించి పెన్షన్ అయితే శాంక్షన్ అయితే చేయబోతున్నారు కాబట్టి ఇందులో మనకు ఏదైనా సరే బీసీలు కనుక అయినట్లయితే ఎంత మేర ఈ యొక్క యాభై సంవత్సరాల పెన్షన్ కి సంబంధించి కూడా అయితే అప్డేట్ అయితే రాబోతుంది కాబట్టి, అలాగే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి చాలా రకాలు అనేది ఉన్నాయి కాబట్టి ఈ యొక్క రకాలను బట్టి మీ యొక్క వృత్తిని బట్టి మీకు సంబంధించి పెన్షన్ అయితే శాంక్షన్ అయితే చేయబోతున్నారు కాబట్టి మీకు సంబంధించి తప్పనిసరిగా క్యాస్ట్ సర్టిఫికేట్ మీ దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే తప్పనిసరిగా ఏపీ ప్రభుత్వం శాంక్షన్ చేసిన రేషన్ కార్డు అనేది మీరు తప్పనిసరిగా అయితే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కావడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ల విషయంలో కనుక చూసుకున్నట్లయితే మనకు ఎవరికి రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు, ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఇప్పటికే చెప్పాను కాబట్టి ఎవరికైతే యాభై సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ కేవలం బీసీలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే యాభై సంవత్సరాలకే పెన్షన్ అయితే శాంక్షన్ చేయబోతున్నారు.
ఖచ్చితంగా బీసీ కమ్యూనిటీలకి చెందిన వారే ఉండి మీకు సంబంధించి తప్పనిసరిగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉన్నట్లయితే, బీసీలకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే యాభై సంవత్సరాలకి పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క యాభై సంవత్సరాలకి పెన్షన్ మీకు రావాలంటే ఖచ్చితంగా మీ కుటుంబంలో వేరొకరు పెన్షన్ అయితే పొందకుండా ఉండాల్సి ఉంటుంది. అంటే మీ కుటుంబంలో ఆల్రెడీ వృద్ధాప్య పెన్షన్ కావచ్చు లేదా ఇతరత్ర పెన్షన్లు కనుక పొందుతున్నట్లయితే, అంటే ఇతర సంబంధించిన పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే అటువంటి వారందరికీ ఖచ్చితంగా పెన్షన్ అయితే రాదు. మీకు యాభై సంవత్సరాలకి పెన్షన్ అనేది రావాలంటే మీ కుటుంబంలో వేరొక పెన్షన్ అనేది ఎవరు ప్రస్తుత ప్రభుత్వం అంటే ntr bharosa pension ద్వారా ఎవరైతే పెన్షన్ అయితే పొందకూడదు. అలా ఎవరైనా సరే ఇప్పటికే పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే వారికి యాభై సంవత్సరాలకే పెన్షన్ అయితే రాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ కుటుంబంలో ఇప్పటి వరకు ntr bharosa pension ద్వారా ఎవరు పెన్షన్ అనేది తీసుకున్నప్పుడు మాత్రమే మీకు యాభై సంవత్సరాలకే పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా అఫీషియల్ గా మార్గదర్శకాలు అనేది మరొక రెండు మూడు రోజులు అయితే రాబోతున్నాయి. ఇకపోతే ఇప్పటికే తాజాగా ఉన్న అప్డేట్ ఏమిటంటే చాలా మందికి ఉన్న డౌట్లు ఏంటంటే మనకు దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇస్తాను. యాభై సంవత్సరాల పైబడిన వారిలో ఎవరైతే ఒంటరి మహిళలు, భర్త నుండి విడిపోయిన వారు, వివాహం కాని స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు జూన్ పదిహేడవ తేదీన ఈ విడుదల చేసిన అంటే గత ప్రభుత్వ హయాంలో విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే అప్పట్లో మనకు అంటే గతంలో మనకు ఏంటంటే ముప్పై ఐదు సంవత్సరాలకే ఈ యొక్క ఒంటరి మహిళలకి అలాగే భర్త నుంచి విడిపోయిన వారికి, వివాహం కాని స్త్రీలకు ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వడం జరిగేది. అయితే గత ప్రభుత్వం హయాంలో ఏం చేశారంటే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలకు పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఒంటరి మహిళలు కావచ్చు లేదా భర్త నుంచి విడిపోయిన వారు కావచ్చు, వివాహం కాని స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి యాభై సంవత్సరాలకి పెన్షన్ శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉంది. లేదా ప్రస్తుత ప్రభుత్వం ఏదైనా సరే ఈ యొక్క వయసు అనేది తగ్గించినట్లయితే ముప్పై ఐదు సంవత్సరాలకి లేదా నలభై సంవత్సరాలకు కనుక తగ్గించినట్లయితే మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క ఒంటరి మహిళలు కావచ్చు లేదా భర్త నుంచి విడిపోయిన వారు కావచ్చు, వివాహం కాని స్త్రీలు కావచ్చు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ యొక్క పెన్షన్ శాంక్షన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే మెయిన్ గా మరొక అప్డేట్ ఏమిటంటే గత ప్రభుత్వం హయాంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొంతమందికి సంబంధించిన పెన్షన్లు అయితే అప్పట్లో తొలగించడం జరిగింది. ఆ యొక్క లిస్టు మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేస్తోంది. ఈ యొక్క వెరిఫికేషన్ లో గత ప్రభుత్వం హయాంలో ఎవరికైతే అర్హత అనేది కలిగి ఉండి పెన్షన్లు అయితే తొలగించారో వారందరికీ తిరిగి పెన్షన్లు అయితే ఈ యొక్క ప్రభుత్వం జనవరి ఒకటో తేదీ నుంచి అయితే లబ్ధిదారులకైతే అందజేయబోతోంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గత ప్రభుత్వం హయాంలో అప్లై అనేది చేసుకున్న వారికి సంబంధించి ప్రస్తుతం అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి దాదాపుగా మూడు లక్షల మందికి పైగా కొత్త పెన్షన్లు వచ్చేదానికి అంటే ఇంకా ఎక్కువగా వచ్చేదానికి కూడా ఛాన్స్ అయితే ఉందనే సమాచారం అయితే రావడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఈ వారంలోనే కొత్త పెన్షన్లకు సంబంధించి శాంక్షన్ అయితే చేయబోతున్నారు. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే గత ప్రభుత్వ హయాంలో ఎవరికైనా సరే పెన్షన్ అనేది పొందుతూ ఉండి ఒక నెల లేదా రెండు నెలల పాటు పెన్షన్ అనేది ఆగిపోయి ఉండి మీకు పెన్షన్ కనుక తొలగించి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ గత ప్రభుత్వ హయాంలో ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చునంగా కావచ్చు లేదా నాలుగు చక్రాల వాహనంగా కావచ్చు, లేకపోతే పొలం అనేది ఎక్కువగా ఉందని లేదా విద్యుత్ మీటర్లు అంటే కరెంట్ బిల్ అనేది ఎక్కువ వస్తుందని వివిధ కారణాలు అనేది చూపించి మీకు కనుక పెన్షన్ అనేది గతంలో రద్దు అనేది అయి ఉన్నట్లయితే వారందరికీ సంబంధించి ప్రస్తుతం మీకు నాలుగు చక్రాల వాహనం అనేది లేకపోయినా, పొలం అనేది ఎక్కువగా లేకపోయినా, లేదా ఇన్కమ్ ట్యాక్స్ అనేది మీ కుటుంబంలో చెల్లించకపోయినా, లేదా అధిక విద్యుత్ అనేది మీరు వాడకపోయినా ఇటువంటి వారందరూ మీకు సంబంధించి అర్హత కనుక ప్రస్తుతం వచ్చి ఉన్నట్లయితే రద్దయినా కూడా మరొకసారి మీరు తప్పనిసరిగా కొత్త పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని ప్రస్తుత ప్రభుత్వం తిరిగి తీసుకురాబోతోంది.
ఇందులో భాగంగా తప్పనిసరిగా మీరు ఏ ఇంట్లో ఉంటున్నా సరే ఆ యొక్క ఇంటికి సంబంధించి తప్పనిసరిగా విద్యుత్ మీటర్కి సంబంధించిన తాజా అప్డేట్ వివరాలు మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు కాబట్టి గత ప్రభుత్వ హయాంలో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లో భాగంగా మూడు వందల యూనిట్లు ఎవరికైతే దాటుతాయో అటువంటి వారందరికీ పెన్షన్ అనేది తొలగించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మీరు అద్దె ఇంట్లో ఉంటున్నా లేదా సొంత ఇంట్లో ఉంటున్నా తప్పనిసరిగా ఆ యొక్క ఇంటికి సంబంధించి విద్యుత్ మీటర్కి సంబంధించిన వివరాలను తప్పనిసరిగా మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఇది తాజాగా తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం. ఇకపోతే ఒక ఇంటికి ఎన్ని పెన్షన్లు శాంక్షన్ చేయబోతున్నారంటే రెండు పెన్షన్లు ఇచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. అయితే రెండో పెన్షన్ ఎవరికి ఇవ్వబోతున్నారో దానికి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మొదటి పెన్షన్ తప్పనిసరిగా అరవై సంవత్సరాల పైబడిన వారు కావచ్చు లేదా ఇతరత్ర పెన్షన్లు ఎవరైనా సరే పొందుతున్నట్లయితే ఆ కుటుంబంలో ఎవరైనా సరే దివ్యాంగులు అనేది అయి ఉన్నా లేదా పారాలసిస్ పేషెంట్లు అనేది ఉన్నా లేదా మంచానికి పరిమితమైన వారు ఎవరైనా ఉండి లేదా యాక్సిడెంట్ అనేది జరిగి ఉండి పూర్తిగా అంగవైకల్యం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఆ యొక్క ఇంట్లో రెండో పెన్షన్ శాంక్షన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా మీరు అరవై సంవత్సరాల అంటే వృద్ధాప్య పెన్షన్ అనేది పొందుతున్న ఇతరత్ర పెన్షన్ అనేది ఆ ఇంట్లో పొందుతున్నట్లయితే ఆ కుటుంబంలో మరొక వ్యక్తికి పూర్తి స్థాయిలో ఏదైనా సరే డిజేబిలిటీ కనుక ఉన్నట్లయితే వారికి రెండో పెన్షన్ శాంక్షన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇది గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా ప్రస్తుతం ఈ యొక్క పథకానికి సంబంధించి మరికొన్ని మార్పులు అనేది చేసి ఒక కుటుంబంలో ఇద్దరికి పెన్షన్ శాంక్షన్ చేసేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది ఎవరికైతే డిజేబిలిటీ పెన్షన్ ఉన్నాయో వారందరికీ అయితే అందజేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా పూర్తిగా అంగవైకల్యం అంటే ఎనభై శాతం కన్నా పైన అంగవైకల్యం ఎవరైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే పదహైదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని అయితే నిర్ణయించారు. కాబట్టి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా ప్రతి నెల వెరిఫికేషన్ జరిగేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. అలాగే గత ప్రభుత్వ హయాంలో భారీ మొత్తంలో పెన్షన్లకు సంబంధించి ఏదైతే ఈ యొక్క సదరం సర్టిఫికేట్ల విషయంలో అవినీతి జరిగిందని ఇప్పటికే పలు విమర్శలు అనేది రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పెన్షన్లు అన్నిటికీ సంబంధించి ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఈ యొక్క డిసెంబర్ నెలకు సంబంధించి ఎటువంటి పెన్షన్ అనేది ప్రస్తుతానికైతే తొలగించలేదు. కాబట్టి పూర్తి స్థాయిలో జనవరి ఒకటో తేదీన మాత్రం ఈ యొక్క అనర్హత కలిగిన పెన్షన్ల మొత్తాన్ని తొలగించేదానికి ఛాన్స్ అయితే ఉంది. మనకు వచ్చే వారంలో ఖచ్చితంగా అంటే మనకు సోమవారం నుంచి మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ అనేది గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా జరిగేదానికి ఛాన్స్ అయితే ఉంది. వీరందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది వెంట వెంటనే పూర్తి అనేది చేసిన తర్వాత తప్పనిసరిగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి జనవరి ఒకటో తేదీన ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన కొత్త ఫార్మేట్ లో ఈ యొక్క కొత్త పెన్షన్ కార్డులు అనేది లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.